యుద్ధానికి వచ్చినాను ఫ్రెండ్స్ ఇవాళ. దీని మీద యుద్ధం చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూసారా అది ఎలా ఫైట్ చేస్తుందో అసలు.
ఇది నా అంక చూస్తుంది, నా మీదకి వస్తుంది ఇది.
వామ్మో!
ఉమ్.
అందుకే పాము మిమ్మల్ని గుర్తుపట్టకుండా మాస్క్ పెట్టుకున్నారా?
ఉమ్.
మనం అత
మా లాన్లోకి వచ్చింది ఫ్రెండ్స్ ఒక పాము. ఇదే ఫస్ట్ టైం అమెరికాలో పామును చుట్టూ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బయట చూస్తున్నారు కదా, రాత్రి అయితే వర్షం పడిందండి. అందుకని వాతావరణం కూడా కాస్త చల్లగా ఉంది ఈరోజు. ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అయిపోయిందండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, మేమిద్దరమే ఇంట్లో ఉన్నాము. అందుకనేసి చికెన్ టెండర్స్ చేయబోతున్నాను అనమాట. పిల్లలిద్దరైతే స్కూల్లోనే లంచ్ చేసేస్తారండి. ఈ చికెన్ టెండర్స్ చేయడం అయితే చాలా ఈజీ అండి. దీనికోసం ఒక బౌల్లో కొంచెం వెల్లుల్లి క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. అందులోనే రెండు ఎగ్స్, కొంచెం సాల్ట్, ఇంకా పెప్పర్ కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం చికెన్ టెండర్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు మ్యారినేట్ చేయాలన్నమాట. చికెన్ టెండర్స్ని కోట్ చేసుకోవడానికి మనకి బ్రెడ్ క్రమ్స్ కూడా కావాలండి. ఈ బ్రెడ్ క్రమ్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ క్రిస్పీగా ఉంటుంది. చికెన్ టెండర్స్ని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదా మనకు కావాలంటే ఎయిర్ ఫ్రైయర్ కూడా వాడొచ్చండి. నేనైతే ఈరోజు ఎయిర్ ఫ్రై చేస్తున్నాను అనమాట. మనం ఏదైనా ఎయిర్ ఫ్రై చేసేటప్పుడు ఇలాంటి లైనర్స్ వేసుకోవడం వల్ల ఎయిర్ ఫ్రైయర్ అనేది మనకి జిడ్డు కాకుండా చాలా క్లీన్గా ఉంటుంది. ఇలా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ టెండర్స్ తీసేసి ఒక్కొక్కటిగా బ్రెడ్ క్రమ్స్లోకి వేస్తూ ఆ బ్రెడ్ క్రమ్స్ కూడా దానిపైన వేసి అద్దాలన్నమాట. ఈ చికెన్ టెండర్స్కి బ్రెడ్ క్రమ్స్ అనేవి బాగా పట్టేటట్టు కోట్ చేయాలండి. ఇలా మనం కోట్ చేసుకున్న చికెన్ టెండర్స్ అన్నీ కూడా ఎయిర్ ఫ్రైయర్లోకి పెట్టేసుకున్న తర్వాత మనం కుకింగ్ టెంపరేచర్ అలాగే కుకింగ్ టైం కూడా సెట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్కి three hundred seventy five degrees Fahrenheit అయితే పెడుతున్నాను. ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత నేను ఈ చికెన్ టెండర్స్ అనేవి బయటకు తీసేసి ఫ్లిప్ చేసేస్తున్నానండి. ఇప్పుడు దీని మీద ఆయిల్ అనేది మనం స్ప్రే చేసుకోవాలన్నమాట.
మనం ఇప్పుడు ఎలాగో డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి కొంచెం ఆయిల్ స్ప్రే చేసామనుకోండి, చికెన్ టెండర్స్ అనేవి జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు నేను వీటిని ఆ మిగిలిన సెవెన్ మినిట్స్ కూడా ఎయిర్ ఫ్రై చేసేస్తాను. చికెన్ టెండర్స్తో పాటు నేను ఇప్పుడు గ్వాకమోలే కూడా చేస్తున్నానండి. గ్వాకమోలే అనేది అవకాడోస్తో చేస్తారనమాట. అవకాడోస్ని కొంచెం ఇలా పేస్ట్ లాగా చేసుకుని అందులోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ గ్వాకమోలే ఎలా చేసుకోవాలనేది ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఈ గ్వాకమోలేని ఇలా చిప్స్తో పాటు తింటారండి. ఇవి వచ్చేసి టాటిలా చిప్స్ అన్నమాట. చిప్స్తో పాటు ఈ గ్వాకమోలేని ఇలా డిప్ చేసుకుని తింటారండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన చికెన్ టెండర్స్ కూడా రెడీ అయిపోయాయి. లంచ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మొన్న స్టోర్కి వెళ్ళినప్పుడు పైనాపిల్స్ తెచ్చుకున్నాను అనమాట. పైనాపిల్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని నేను ఫ్రీజ్ చేసుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను వాడుకుంటాను అనమాట. పైనాపిల్ కేసరి చేయడానికి కానీ లేదన్నా ఏదైనా స్వీట్స్ చేయాలన్నా కూడా మనకు అప్పటికప్పుడు కావాలంటే కుదరదు కదా, అందుకనేసి కుదిరినప్పుడు ఇలా తెచ్చుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి ముక్కలు కట్ చేసుకుని. ఈరోజు సనా వాళ్ళకి మళ్ళీ స్కూల్లో మ్యూజిక్ కాన్సర్ట్ ఉందండి. అందుకనేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళనైతే ఇక్కడికి తీసుకొచ్చేసాము. ఈ రోజు అయితే ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు, మిడిల్ స్కూల్ పిల్లలు, అలాగే హై స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా పర్ఫామ్ చేస్తున్నారు అనమాట. ముందైతే ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు వయలిన్ వాయిస్తున్నారు. అందులో మా సనా కూడా ఉంది. అక్కడ చూసారా, చూడండి అక్కడ ఉందన్నమాట. లాస్ట్లో సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడైతే మిడిల్ స్కూల్ పిల్లలు వయలిన్ వాయిస్తున్నారండి. అసలు ఎంత చక్కగా వాయించారో తెలుసా, వింటున్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తూనే ఉంది, అంత బాగా వాయించారు.
અને
ఇప్పుడు వయలిన్ ప్లే చేస్తున్న వాళ్ళందరూ కూడా హై స్కూల్ పిల్లలండి. వాళ్ళ చేతిలో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో వయలిన్స్ అవిను. ఇటు సైడ్ అందరూ కూడా అమ్మాయిలు కూర్చున్నారు. వీళ్ళ చేతుల్లో అయితే చిన్న చిన్నవే ఉన్నాయి.
వీళ్ళు హై స్కూల్ పిల్లలు కదా, వీళ్ళైతే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి మూవీ సాంగ్ ఇచ్చారండి. మువానా మూవీలోంచి ఒక సాంగ్ అన్నమాట. చాలా బాగా ప్లే చేస్తున్నారు వీళ్ళు కూడా. సాంగ్ లాస్ట్కి వచ్చేసరికి లైట్స్ అన్ని ఆఫ్ చేసేసారండి. ఈ డార్క్ లో కూడా చూడండి ఎలా గ్లో అవుతున్నాయో వాళ్ళ బౌస్. చూసారా ఏం పామో తెలియదండి ఇది.
అయినా
మనం అత
ఓకే ఓకే ఇదిరా ఏంటి
అమ్మో చాలా భయం వేస్తుంది. అది ఎలా అది ఎలా ఎగురుతుందో చూడండి కాటేయడానికి. అమ్మో
పిల్ల పిల్ల అయినా సరే ఎంత పౌరుషం ఉందో చూసారా?
అమ్మో
కమ్ క్లోజ్
చూసారా బయటకు తీస్తుంది అది.
చూసారా? హాయ్ ఫ్రెండ్స్,
Martam.
నేను పాముని పట్టాను ఫ్రెండ్స్.
ఏ రే రే నక్కో నక్కో,
Martam.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి friends.
మా వాడేమో కొట్టడానికి వెళ్తున్నాడు. రే నక్కు నక్కు రేహాన్ నక్కో ఇదరా
Kaiku.
Wait, you go get that one, the bigger uh, scraper.
Poison హతావో. చూసారా ఎంతసేపు నుంచి అది కాటేయడానికి చూస్తుందని ట్రై చేస్తుంది, చావట్లేదు.
Hi friends,
దాని మీద ఆ దెబ్బ వేయడానికి వెళ్ళినప్పుడు నేను అటు సైడ్ ఉన్నాను అనమాట. ఒకసారిగా కదిలేసరికి చాలా భయం వేసింది అసలు. ఇదే ఫస్ట్ టైం చూడ్డాము మన లాన్లో
నాలిక చూసారా? నాలిక చూసారా? Not that Rehan, the longer one, longer shovel.
పాము చూడ్డం. అమ్మో ఇదే ఫస్ట్ టైం కదా చూడ్డం, ఎప్పుడు చూడలేదు. ఇందాకే కట్ చేశాను గ్రాస్ కూడా నేను,
ఏంటి ఏంటి చెప్పు, ఏంటి నీకు?
ఇందాకే కదా కట్ చేసింది గ్రాస్.
ఇది ఎటు నుంచి వచ్చింది? ఇక్కడ ఈ
ఇక్కడ చూసారా మా పక్కింటి వాళ్ళకి చాలా ఉన్నాయండి చెట్లు పొదలు అవి, అటు నుంచి వచ్చి ఉంటుంది అది,
పక్కల పక్కన ఇంట్లోంచి వచ్చినట్టుంది. ఇంకా ఉండి ఉండే పెద్ద పాములు.
ఉండే ఉంటాయి.
I'm going to do it.
Hello friend, యుద్ధానికి వచ్చినాను ఫ్రెండ్స్ ఇవాళ. దీని మీద యుద్ధం చేస్తున్నాను ఫ్రెండ్స్.
My mom.
చూసారా అది ఎలా ఫైట్ చేస్తుందో అసలు. చిన్నగున్నా సరే దాక్కుంటుంది చూసారా, దాని తల మీద ఎక్కడేస్తారో అనేసి దాక్కుంటుంది అది.
ఇందాక దాకా ఎగిరింది, ఒకటే ఉంటే ఈ రెండు ఉన్నాయి కదా.
ఎంత హుషారుంది ఆ పాము, చిన్న పాము అయినా సరే. అదే పాము కట్ల పామా లేకపోతే నీళ్ళ పామా తెలియట్లా నాకు, ఏం పాము.
ఏ పాము
అమ్మో చిన్నపిల్లలు ఉంటారు. రేహాన్ నక్కో నక్కో, వదిలేస్తే ఎలా?
వదిలేద్దామా? చూసారా, డ్యాన్స్ వేస్తుంది. పైపు పక్కకు జరుపుదామని వచ్చాను. ఆ పైపు ఉంది కదా, వాటర్ పైపు, వీడ్ కిల్లర్ వేస్తూ పక్కకి జరుపుదామని వచ్చాను అన్నమాట. పక్కకి జరుపుదామని వస్తే ఇది నా అంక చూస్తుంది, నా మీదకి వస్తుంది ఇది.
వామ్మో. అందుకే పాము మిమ్మల్ని గుర్తుపట్టకుండా మాస్క్ పెట్టుకున్నారా? అమ్మో చూడండి అసలు ఎలా ఎలా ఎగురుతుందో అది.
సరే, చిన్నదైనా సరే పౌరుషం ఎక్కువ ఉంది. लड़ता है
లడతా హై वो, काटने देखता है वो,
అన్నా
మారో.
Yeah, I marked them, please.
సిర్ప మారనా ఉసే
I know, I know, I know.
అమ్మో అమ్మో రేహాన్ తు సరక్ రేహాన్ బోల్తి మే రేహాన్.
సిర్ప మారనా.
చూసారా చనిపోయింది ఇప్పుడు.
Maria, let me. Don't worry.
మా లాన్లోకి వచ్చింది ఫ్రెండ్స్ ఒక పాము.
We hit it.
ఇదే ఫస్ట్ టైం అమెరికాలో పామును చూడటం.
This is my second time seeing.
ఇక్కడ పాములు కూడా పెంచుకుంటారు తెలుసా, పెట్లాగా
This is my sec. This is my second time seeing a dead snake.
పెట్లాగా పంచు.
dead Snake కాదు, అలా చూసాగా.
చిన్న పాము అనమాట.
Mom, chill! It's dead. Look, its jaw is twisted. We hit it on its brain, so it's dead.